నా పేరు షేక్ షాహిద్. నేను సుండుపల్లి గ్రామానికి చెందిన ఖాజాపీర్ మరియు షాయిస్ట కుమారుణ్ణు. నేను తిరుపతిలో ఎస్వి ఆర్ట్స్ కాలేజ్ కళాశాల నందు చదువుతున్నాను. బేసిక్గా నేను ఎన్సీసీలో జాయిన్ అవుదాం చాలా ఆసక్తిగా జాయిన్ అయ్యి, నేను ఎన్సీసీలో జాయిన్ అయ్యి మళ్ళీ అందులో హార్స్ రైడింగ్ అనే విద్యని నేర్చుకొని, అందులో నేను ఎన్సీసీ హార్స్ రైడింగ్ నేర్చుకొని సికింద్రాబాద్కి సెలెక్ట్ అయ్యి, సికింద్రాబాద్ నుంచి ఢిల్లీలో జరిగే ఆర్డీసీ పెరేడ్లో సెలెక్ట్ అయ్యి, ఈ ఢిల్లీలో జరిగిన 30 రోజుల క్యాంపుల్లో అక్కడ సెలెక్ట్ అయ్యి, అక్కడలోనూ చాలా విధానాలు విజయాలు సాధించి, ఎస్పెషల్లీ హార్స్ రైడింగ్లో వివిధమైన గేమ్స్ ఉన్నాయి. అందులో టెంట్ పెగ్గింగ్ అనే గేమ్లో గోల్డ్ మెడల్ సాధించుకున్నాను. మరియు నెక్స్ట్ షో జంపింగ్ అనే గేమ్లో సిల్వర్ మెడల్ సాధించాను. ఇంకోటి షో జంపింగ్ టాప్ స్కోర్ అనే గేమ్లో బ్రాంజ్ మెడల్ సాధించాను. ఇలాగే నన్ను ఎక్కువ మోటివేట్ చేసిన మా పేరెంట్స్, మెయిన్ మా బ్రదర్ మరియు మా ఎస్వి ఆర్ట్స్ కళాశాల నందు మా ఏఎన్ఓ డాక్టర్ అజ్మల్ బాషా సార్, ఆయన సైకాలజీ డిపార్ట్మెంట్ హెడ్, ఆయన మరి మా పేరెంట్స్, చుట్టుపక్కల మెయిన్ నన్ను ఎంకరేజ్ చేయడం వల్ల నేను ఇంత దూరం వెళ్ళగలిగాను. నా తరపు నుంచి మా డాడీకి చాలా thanks. మా డాడీ షేక్ యొక్క హార్స్ రైడింగ్లో చాలా డిస్టిక్లో వచ్చి ప్లే చేస్తారు. యాక్చువల్లీ ఎన్సీసీ అనే కేటాయించిన వాళ్ళలో, కేటాయించిన యూనిట్లలో వాళ్ళు వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. మన ఆంధ్రాలో మొత్తం మూడు యూనిట్లు ఉన్నవి. అందులో హైదరాబాద్లో ఒకటి, తిరుపతిలో ఒకటి, విజయవాడ ఒకటి. నేను తిరుపతిలో చదువుకున్నందువలన నాకు ఈ అవకాశం దక్కింది. కడప డిస్టిక్ నుంచి వెళ్ళిన నేను ఒకడిని, మరి చిత్తూరు డిస్టిక్ నుంచి వెళ్ళిన ముగ్గురు, మిగతా హైదరాబాద్ వాళ్ళు సిక్స్ మెంబర్స్. టోటల్గా వెళ్ళిన మేము 10 మెంబర్స్ వెళ్ళాము. అందులో కడప జిల్లా నుంచి నేను ఒకడిని. కడప జిల్లా నుంచి నేను చాలా సాధించాను. ఓకే, నేను ఇప్పుడు ప్రజెంట్ బీఎస్సీ కంప్యూటర్స్ చదువుతున్నాను. తర్వాత నేను ఒక సివిల్స్ ప్రిపేర్ అయ్యి ఒక ఐపీఎస్గా, సివిల్స్లో ఒక ర్యాంక్ కొట్టి మంచి ఐపీఎస్ ఆఫీసర్ కావాలనుకుంటున్నాను. ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నాను.